హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా?
బాగున్నారా? ఏం చేస్తున్నారు మీరు? మేము ఈరోజు
మా అమ్మాయి మా మనవరాళ్ళు వచ్చారు, ఇద్దరు మనవరాళ్ళు నాకు. అయితే షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. షాపింగ్కి వెళ్ళి వాళ్ళకి డ్రెస్సులు తీసుకుంటున్నాము. మా మనవరాళ్ళకి మా అమ్మాయికి డ్రెస్ తీసుకుంటున్నాను. అయితే మా అమ్మాయి శారీ కట్టదనమాట, ఎక్కువగా ఎక్కువగా డ్రెస్సులే వేస్తుంది అనమాట. అందుకని డ్రెస్సే తీసుకుంటుంది. అయితే వాళ్ళకి ఇష్టం వచ్చిన డ్రెస్ అయితే తీసుకుంటారు. ముందుగా మనం ఎందుకు తీసుకోవాలని ఎప్పుడు వాళ్ళకి నచ్చిన డ్రెస్సులే ఇప్పిస్తానన్నమాట నేను. అందుకని షాపింగ్కి వెళ్తున్నాం. వెళ్తా వెళ్తా మధ్యలో లెమన్ వాటర్ తాగామన్నమాట. అందరం తాగి షాపింగ్కి వెళ్తాం వెళ్దాంలే అనుకొని తాగేసి ఇంక షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము. మా ఊరు ఏను ఏ ఏనుకూరు అనమాట, భద్రాచలం దగ్గర ఏనుకూరు అనమాట. భద్రాచలానికి ఒక గంటన్నర రెండు గంటలు ఉంటుంది భద్రాచలానికి అనమాట. వెళ్తా వెళ్తా షాపుకి మా ఇంటి మేమున్న ఇంటి దగ్గర నుంచి షాప్ అది మూల మరిపి అనమాట. అది బజార్ ఖాన్ వస్తుంది కదండి, ఆ పక్క సైడే షాప్ ఉంటుంది, దగ్గరే అనమాట బట్టల షాపు. అదిగో వెళ్తున్నాం చూడండి బట్టల షాప్కి. వాళ్ళకి నచ్చినవి తీసుకుంటే బాగుంటుంది కదా అని వాళ్ళకి నచ్చినవి షాపు తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు ఇప్పిస్తాను అనమాట ఎప్పుడు వచ్చినా మా ఇంటికి. అదిగో ఆ షాప్ అనమాట. ఈ షాపు మా ఊర్లోనే ఉంది, ఏనుకూరులోనే ఉంది. ఇంక అందుకని లేకపోతే ఖమ్మం వెళ్దామన్నా మా అమ్మాయితో. మా అమ్మాయి ఖమ్మం వద్దులే అమ్మ, ఖమ్మం ఎందుకు, ఇక్కడ బాగానే ఉంటాయి అటు చూద్దాంలే అని చెప్పి తీసుకొని వెళ్ళా. అయితే ముగ్గురికి నచ్చినాయి అక్కడే. ఇంక ముగ్గురికి తీసుకొని డ్రెస్సులు నచ్చినాయి అని తీసుకున్నాం అనమాట. అదిగో చూయిస్తున్నాడు బట్టల షాప్ ఆయన. చూస్తున్నారు, నచ్చలేదు ఎక్కువగా. చాలాసేపు తిరగేసి తిరగేస్తే కానీ వాళ్ళకి నచ్చలేదన్నమాట. అదిగా చూస్తుంది, తీసుకుంటుంది. ఫైనల్గా ఆ డ్రెస్ తీసుకుందనమాట మా మనవరాలు. ఆమెకైతే అయిపోయింది. ఇంక మా అమ్మాయికి చిన్న మనవరాలకు ఉందన్నమాట తీసుకోవటం. ఏదైనా బట్టల షాపుకి కానీ ఏదైనా షాపింగ్కి వచ్చామంటే ఆడవాళ్ళు అంత తొందరగా అవ్వదన్నమాట, చాలా లేట్ అవుతుంది. మా వారేమో ఏదో ఒకటి తీసుకోరాదండి అని అంటాడు, కానీ వాళ్ళకి నచ్చాలి కదా తీసుకోవడానికి. మా మనవరాలు డ్రెస్ అనమాట అది, ఫైనల్ చేసింది ఆ డ్రెస్ తీసుకుంటానని పక్కకు పెట్టేశాం.
ఇంకా మా చిన్న మనవరాలు అంత తొందరగా నచ్చదు ఆ అమ్మాయికి. తిరగేసింది తిరగేసింది కానీ ఇంకా ఆమెకి అయితే నచ్చలేదండి ఆ డ్రెస్ తీసుకుందిలే కానీ. ఇంకేదో ఒకటిలే హరి, ఇంక నీ ఒక్కదాని కోసం ఖమ్మం ఏమి వెళ్తావులే తీసుకోమంటే ఏదో ఇష్టం లేక ఏదో ఆ డ్రెస్ తీసుకుందనమాట. ఆ డ్రెస్ తీసుకుంది. ఇంకా మా అమ్మాయి తీసుకోవాలన్నమాట. మా అమ్మాయి చూస్తుంది ఏ డ్రెస్ తీసుకుందామని. అదిగో ఈ లోపల ఏంటంటే పిల్లలకి నైట్ డ్రెస్సులు తీసుకుంటుంది మా అమ్మాయి. అక్కడ నైట్ డ్రెస్సులు బాగున్నాయని ముందు నైట్ డ్రెస్సులు తీసుకుంటుంది పిల్లలకి. నైట్ డ్రెస్సులు ఆమె డబ్బులు పెట్టే తీసుకుందండి. ఇక్కడ బాగున్నాయి నైట్ డ్రెస్సులు అని పిల్లలకి తీసుకుందనమాట. ఇంక ఇదిగో ఇది చూసింది మా చిన్న మనవరాలు, కానీ అంతగా నచ్చలేదు ఆమెకు అది. ఇంకా నాలుగైదు జతలు చూశారు కానీ అంత నచ్చలేదన్నమాట. ఓ పక్క ఇవి చూస్తానే ఓ పక్క నైట్ డ్రెస్సులు తీసుకుంది మా అమ్మాయి పిల్లలకి. బాగున్నాయని ఇద్దరికి చెరు రెండు జతలు తీసుకుందనమాట నైట్ డ్రెస్సులు. ఇంక ఈ లోపల డ్రెస్సులు అవి తీసుకున్నారండి ముగ్గురు. అయితే ఇంకా బిల్లు కట్టడానికి మా వారు వెళ్ళారండి బిల్లు కట్టడానికి. అక్కడ సైడ్ బొమ్మలు బాగున్నాయని తీసానండి, బాగా నచ్చినాయి ఆ బొమ్మలు అయితే. షాప్ ముందు మాత్రం బొమ్మలు బాగున్నాయని వీడియో తీసానన్నమాట. ఇంకా ఇక్కడ బిల్లు కట్టడానికి వచ్చాను అనమాట. ఫైనల్గా బిల్లు కట్టినాక మా చిన్న మనవరాలు డ్రెస్సు చూస్తుందండి ఓపెన్ చేసి అక్కడ. అదే చూస్తుంది కానీ ఆమె అలిగిందండి, ఆమెకి నచ్చిన డ్రెస్ లేదని అలిగింది. చూడండి ఆమె అలిగి అరుస్తుంది మమ్మల్ని. ఏదో ఒకటి తీసుకోలే అసలుకి అని చెప్పాను అందనమాట, అలిగిపోయింది. ఇంకా షాప్ అమ్మ అయితే మాట్లాడుతున్నాం, ఇంకేమైనా మోడల్స్ ఏమైనా ఉన్నాయో ఏమైనా డ్రెస్సులు చూపించమ్మా అని చెప్పని. లేవు మేడం ఇంక అవే మోడల్ ఉన్నాయి ఇంకా అని చెప్పని అన్నారు. ఇంకా ఒక డ్రెస్ కోసం ఏమి వెళ్తాంలే ఖమ్మం అనుకున్నాము. అదే మా మనవరాలతో చెబుతున్నా ఏదో ఒకటి తీసేసుకోవే ఏముంది అని చెప్పన్నా. ఇంకా లాస్ట్ తీసుకుందట్టు తీసుకుంది. తీసుకొని ఇక మా వారికి చెప్తే మా వారి బిల్లు ఇచ్చారు. బిల్లు కట్టడానికి వచ్చారు. ఇంటికి వచ్చినాక మా అమ్మాయి డ్రెస్ వేసుకొని చూసిందనమాట. మా పెద్ద మనవరాలు కూడా వేసుకొని, చిన్న మనవరాలు చూడలేము నచ్చలే ఉంటా బాయ్.